ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల తొంభై ఆరవ నామం గోప్తా అంటే సకల భూతాల్ని సంరక్షించే స్వామి గనక గోప్తా అన్నారని శంకరుల వారు వ్యాఖ్యానించారు. సకల విద్యలను సంరక్షించే భగవంతుడు గనక గోప్త అన్నారని పరాశరులు చెప్పారు. సర్వ విద్వేశ్వరాయ అని శృతి చెప్తోంది. సకల భూతాలని అంటే భూతాలంటే దెయ్యాలు భూతాలు కాదు, పంచభూతాలు ఉన్నాయి. అవే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ. ఆ పంచభూతాల నుంచి వచ్చిన ఈ సృష్టి అంతటినీ కూడా భూతజాలము అంటారు. ఆ పరమాత్మ పంచభూతాలను సృష్టించి దా వాటి ద్వారా సృష్టిని కానీ చేశాడు. ఇదంతా కూడా జగత్ సృష్టి అంటారు. మరి జగత్తులో ఎన్నో ఉన్నాయి, ఒకటి కాదు. మానవులు ఒక్కటేనా ఉంది? ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అంటే నా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కాదు, రకాలు ఉన్నాయి. ఆ రకాలన్నీ కూడా మరి మనకి మనకి ఆ రకాలు ఒక్కొక్కటి ఇన్ని లక్షలు అని ఉంది. మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశుల రకాలు ఉన్నాయి కనుక గోప్త అన్నారు అన్నారు. విద్యలు అనేకం ఉన్నాయి, మరి సృష్టి అనేకంగా ఉంది. అసలు ఎంత విచిత్రం అంటే ఇన్ని కోట్ల మంది ఉన్నా అందరికీ ఉండేది అవయవాలే అయినా ఏ మనిషికి ఏ మనిషికి సంబంధం లేకుండా ఎలా సృష్టించాడో పరమాత్మ ఆయనకే తెలియాలి, మనకు తెలియదు. ఇంతమందిని ఇన్ని విధాలుగా సృష్టించి మళ్ళీ అందరినీ జీవరాశి అంటే మన మానవులే కాకుండా మరి జంతువులేంటి, పక్షులేంటి, క్రిమికీటకాలేంటి, మరి అణు అణువున అణుమాత్రంగా ఉండేటువంటి అనేక కీటకాలు అనేకం ఉన్నాయి. మరి వాటన్నిటినీ కూడా లోపల కనపడకుండా ఆ చైతన్యం ఉండి వాటిని కదిలిస్తుంది, ఈ దేహాలని కదిలిస్తున్నాడు అనమాట. అందుకని భూతాలని సంరక్షించే స్వామి అన్నారు.
మరి సత్యసంధుల వారు గోప్త అంటే రక్షకుడు అన్నారు. అంటే అన్నిటినీ రక్షించేవాడు అని చెప్పారు. అట్లాగే ఇంకా ఇంకొక ఇంకా కాస్త అర్థం తెలుసుకుందాం. పరమాత్మ గోప్త అంటే గుప్తము అని, అంటే రహస్యము అని. రహస్యంగా అంటే ఇక్కడ ఏమి రహస్యం ఉంది అంటే మనకు తెలుసా అసలు భగవంతుడు ఎక్కడున్నాడో మనకు తెలుసా? మనకేం తెలియదు. ఎక్కడో ఉన్నాడని పరుగులు పెడతాం, మరి ఆయాసపడతాం. కానీ పరమాత్మ ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు అని ఈ గోప్తా నామం ద్వారా మనకి పరమాత్మే తెలియజేస్తున్నాడు. నేను రహస్యంగా నీ లోపలే ఉన్నాను అని ఆయన మనకి పరోక్షంగా తెలియజేస్తున్నాడు. పరోక్షంగానే కనపడతాడు, ప్రత్యక్షంగా కనపడడు. కనపడే అంత సామర్థ్యం మనకి లేదు కనుక ఆయన అలా కనపడడు, పరోక్ష పరోక్షంగానే కనపడతాడు. అలాగే ఉన్నాడు ఆయన అంతర్యామిగా అందరి హృదయాల్లోనూ దాగి ఉండి అన్నిటినీ నడిపిస్తున్నాడు. ప్రతి దానికి ధర్మం అనేది ఉంది. అనేక ధర్మాలు ప్రకృతిలో ఉన్నా దేని ధర్మం దానికి, ఒక్కొక్క దాని ధర్మం ఒక్కొక్క దానికి ఉంటుంది. ఇప్పుడు మనుషులు ఉన్నారు, మనుషులందరికీ ఒకటే ధర్మం అని కూడా కాదు. ఇప్పుడు జంతువులన్నిటికీ ఒక ధర్మం, పక్షులన్నిటికీ ఒక ధర్మం ఉండొచ్చు. కానీ వాటిలో కూడా దేని ధర్మం దానికి ఉంటుంది. కుక్కకి విశ్వాసంగా ఉంటుంది. అలా కొన్ని కొన్ని ఆ చీమ ఒక క్రమశిక్షణలో వెళ్తుంది. మరి ఆ చీమ ఒక దోవలో ఒకటి వెళ్ళిందంటే ఆ దోవలోనే వేల చీమలు కూడా అదే దోవ తప్పకుండా వెళ్తాయి. అలా చిన్న చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకోవచ్చు. అట్లా ప్రతి దానిలోనూ మనం నేర్చుకునేటువంటి మంచి ఉంటాయి. వాటిని అన్నిటినీ నేర్చుకుంటే మనిషి మంచి సుగుణాల పుట్ట అవుతాడు. అలా మరి మనుషులందరూకి ఒకటే ధర్మమా అంటే మరి ఎవరి ధర్మం వాళ్ళకి. మరి మా భార్యగా, మరి భర్తగా, పిల్లలుగా, సంతానంగా, అత్తమామలుగా, అట్లా కోడలిగా ఎవరి ధర్మం వాళ్ళు నిర్వర్తిస్తూ ఉండాలి. ఇంకా వ్యవహారాలకు వెళ్తే వైద్యుడు వైద్యుడుగా, మరి రైతు రైతుగా ఏ పని చేస్తే దానికి సంబంధించిన ధర్మాలు అనేకం ఉంటాయి. వాటిని అనుసరిస్తూ జీవితాన్ని నడిపిన వాడు భగవంతుడికి దగ్గరవుతాడు, ప్రీతిపాత్రుడు అవుతాడు. అందుకని లోపల మరి పరోక్షంగా ఉన్నటువంటి పరమాత్మనే తెలుసుకోవటమే ధర్మం, అందరి ధర్మం అది. మానవుడిగా పుట్టిన తర్వాత ఆ ధర్మాన్ని పాటించి చివరికి ఆ పరమాత్మ స్వరూపుడు అవ్వాలి. ఎందుకంటే అక్కడి నుంచే వచ్చాడు, పరమాత్మలో నుంచి వచ్చాడు. మళ్ళీ స్వస్థానానికి వెళ్ళాలి అంటే మళ్ళీ పరమాత్మలోకి వెళ్ళాలి. పరమాత్మలోకి వెళ్ళాలి అంటే మరి మా ధర్మాల్ని ఆచరించాలి. దానికి అనేక అవరోధాలు ఉంటాయి. అవరోధాల్ని దాటాలి. మరి ఈ అవరోధాలు మరి ధర్మాలు అన్నీ కూడా పడుగు పేకల్లాగా ఉంటాయి. పగలు రాత్రిలాగా, మంచి చెడు, తూర్పు పడమర మున్నగున అన్నీ కూడా ఒకదానికొకటి వ్యతిరేకమైనటువంటిగా అవరోధాలు ఒక పక్కన, ధర్మం ఒక పక్క. అంటే ధర్మంగా ప్రవర్తించే వాడికి అనేక అవరోధాలు వస్తాయి. వాటన్నిటినీ కూడా అవలీలగా దాటి ధర్మాన్ని తప్పకుండా ఉన్నటువంటి వాడే పురుషోత్తముడు అవుతాడు. అంటే పురుషుల్లో ఉత్తముడు. అందరూ పురుషులేనా ధర్మాన్ని ఆచరించేది, స్త్రీలు లేరా అంటే పురమునందు ఉన్నవాడు పురుషుడు గనక, పురము అంటే శరీర శరీరము గనక అక్కడ ఏ శరీరములో ఉన్నటువంటి పరమాత్మనైనా పురుషుడు అనే అంటారు. ఏ శరీరమైనా నవరంధ్రాలతో కూడిన పురము అంటారు. అందుకని ఆ పురమునందు ఉన్నటువంటి పురుషుడు సంతోషిస్తాడు. ఆయన్ని తెలుసుకోవడానికి ధర్మంగా ప్రవర్తిస్తుంటే అనేక అవరోధాలు అడ్డంకులు వచ్చిన వాటినన్నిటినీ దాటుకుంటూ నిష్టగా నిశ్చలంగా ఉండి ఆ పరమాత్మని తెలుసుకోవాలి. తెలుసుకోవటం జ్ఞానమైతే దాన్ని మరి ఆచరించటం విజ్ఞానమైతే దాన్ని అనుభవం పొందటం ప్రజ్ఞానం. అందుకే గొప్ప వా వేదవాక్యం ఏమిటి అంటే ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. ప్రజ్ఞానమే బ్రహ్మస్వరూపం, విశేషమైన ప్రజ్ఞ. అది ఎలా వస్తుంది అంటే ఆచరణ వల్ల వస్తుంది. ఆచరణ ఎలా వస్తుంది అంటే మళ్ళీ జ్ఞానము వల్ల వస్తుంది. జ్ఞానము ఎవరి వల్ల వస్తుంది అంటే గురువు వల్ల వస్తుంది. గురువు ఎలా దక్కుతాడు అంటే పరమేశ్వరుని దయ వల్లే మళ్ళీ వస్ దక్కుతుంది దక్కుతాడు. ఎందుకంటే పరమాత్మని ఆశ్రయిస్తే ఆ గురు రూపంలో వచ్చి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఆ జ్ఞానాన్ని తెలుసుకుని ఆచరణలో పెడితే విజ్ఞానవంతుడవుతాడు. ఆచరణ తర్వాత అనుభవాన్ని పొందినవాడు ప్రజ్ఞానవంతుడవుతాడు. ఆ ప్రజ్ఞానవంతుడు బ్రహ్మస్వరూపుడు అవుతాడు. అదే జ్ఞానం అంటే వెలుగు, అజ్ఞానం అంటే చీకటి. అదే రాత్రి పగలు అని చెబుతారు. జ్ఞానం అంటే మంచి, అజ్ఞానం అంటే చెడు. తూర్పు అంటే సూర్యుడు ఉదయించి వెలుగును తెస్తాడు, పడమర అంటే అస్తమించి చీకటిని ఇస్తాడు. ఇవన్నీ కూడా ఒకదానికొకటి వ్యతిరేకమైనటువంటిగా ఉంటాయి. ఇలా వస్తువుల్లో వ్యక్తుల్లో సామ్యమే పరమాత్మ. అంటే అన్నిటిలోనూ ఉన్నాడు పరమాత్మ. అటువంటి సామ్యాన్ని అంటే అన్నిటిలో ఉన్నటువంటి పరమాత్మను గ్రహించటమే పరమజ్ఞానం. అలా గమనించిన వానికి మాత్రమే తెలుస్తుంది. ఏం తెలుస్తుంది? రహస్యంగా ఉన్నటువంటి పరమాత్మ దర్శనం అవుతుంది. ఆ పరమాత్మ దర్శనం రహస్యంగా అందరిలో ఉన్నటువంటి పరమాత్మ దర్శనమైనటువంటి వాడు ధన్యుడు అవుతాడు. అలా ఆ దర్ రహస్యంగా ఉంటాడు గనక పరమాత్మని గోప్త అన్నారు. ఇప్పుడు అటువంటి గోప్తా స్వామిని అందరూ కూడా జ్ఞానులందరూ ఓం గోప్త్రే నమః అని ధ్యానిస్తూ ఉంటారు. గోప్త్రే అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాలోనే ఉండి మాకు తెలియకుండా మమ్మల్ని అజ్ఞానంలో ముంచుతున్నావు కదా, అలా కాకుండా మాలో ఉన్నటువంటి నీవు మాలో జ్ఞానాన్ని, జ్ఞాన ప్రకాశాన్ని కలుగజేసి ఆ ప్రకాశంలో నీ దర్శనాన్ని మాకు ప్రసాదించి మమ్మల్ని ప్రజ్ఞావంతుల్ని చేసి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.